ఉచితంగా ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి పెద్దలు ఎన్ఆర్ఐటి చైర్మన్ అయినటువంటి రవిబాబు గారు, అదేవిధంగా పెద్దలు అశోక్ బాబు గారు, రామకృష్ణ గారు, ఆనంద్ బాబు గారు, బుచ్చిరామ్ ప్రసాద్ గారు, వీరందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి గత ఆరు నెలలుగా ఈ కార్యక్రమం మీద అధ్యయనం చేసి దాదాపు ప్రతి సంవత్సరం కూడా రెండున్నర లక్షల ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. వాటిలో మన రేషియో గతంలో కంబైన్డ్ స్టేట్ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు విడిపోయిన స్టేట్లో కానీ మన రేషియో చాలా తక్కువగా ఆ జాబ్స్ని మనం అడాప్ట్ చేసుకోలేకపోతున్నాం. యూపీపీఎస్సికి, ఏపీపీఎస్సికి లేకపోతే డిఎస్సికి మీద ఉన్నటువంటి కాన్సన్ట్రేషను వీటి మీద మనకి లేకపోవటం, దీని మీద కూడా స్పెసిఫిక్గా కోచింగ్ ఇచ్చే ట్రైనింగ్ చేసే సెంటర్స్ లేకపోవటం, ఎక్కడ కొన్ని హైదరాబాద్లోను, మరి ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలోకి వచ్చేటప్పటికే బ్యాంక్స్కి వచ్చేటప్పటికే కర్నూలు అట్లా ఆ ప్రాంతంలో తప్పితే ఆల్ ఓవర్గా టెన్త్, ఇంటర్మీడియట్ ఈ ఎస్ఎస్సి దీంట్లోకి వచ్చేటప్పటికి ఏంటంటే ఒక సుగుణం ఉంది. ఆ ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో చూసుకుంటే డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఇంటర్మీడియట్ క్వాలిఫై ఉండి ఇంటర్మీడియట్కి ఏదైతే జాబ్స్ పడ్డాయో ఆ ప్యాటర్న్లో కింద నుంచి పైకి వెళ్ళచ్చు, పైనుంచి కిందకి రావచ్చు, ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఎవరైతే ట్రైన్ అయి ఉన్నారో వాళ్ళకి ఈ జాబ్ కాకపోతే ఇంకో జాబ్, ఇంకో జాబ్ కాకపోతే ఇంకో జాబ్, ఆ ప్యాటర్న్లో జాబ్ ఏదో ఒకటి క్యాచ్ చేయడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళన్నిటి మీద అధ్యయనం చేసిన తర్వాత ఇది మనం ఎందుకు మనం ఈ కాన్సెప్ట్ని మనం అడాప్ట్ చేసుకొని దీన్ని ప్రజల్లోకి ఎందుకు తీసుకెళ్ళకూడదు అని చెప్పి ఒక ఆలోచనతో ఈ యొక్క సెంటర్ని ఇక్కడ ఉచితంగా ప్రారంభించాలని చెప్పి అనుకోవటం, ఆ నేపథ్యంలో మిగతా అంశాలన్నిటికీ గ్రూప్ వన్, గ్రూప్ టూ ఎట్లా ఉంటాయి, ఏ రకంగా టెన్త్, ఇంటర్మీడియట్ ఏ రకంగా ఉంటుంది, అదేవిధంగా అబోవ్ డిగ్రీ డిగ్రీ వాళ్ళకి ఎట్లా ఉంటుంది అనేది పెద్దలు అకాడమిక్గా క్వాలిఫై అయినటువంటి రామకృష్ణ గారు, అదేవిధంగా అశోక్ బాబు గారు చెప్తే బాగుంటుందని చెప్పి అనుకుంటూ ఇప్పుడు ఈ పాంప్లెట్ ప్రస్తుతం పెద్దలు ఆనంద్ బాబు గారు రిలీజ్ చేయవలసిందిగా ఈ సందర్భం కోరుకుంటూ, ఇలాంటి కార్యక్రమానికి వీరందరూ కూడా సహాయపడుతున్నందుకు, నాంది పలుకుతున్నందుకు ప్రభుత్వానికి, గత ప్రభుత్వం మరి ముఖ్యంగా గమనించినట్లయితే ఈ ఆరు సంవత్సరాలు ఏ రకమైనటువంటి శిక్షణా తరగతులు జరగకుండా ఇది ఎవరికి కూడా అందుబాటులో లేకపోవటం వల్ల ఈ రోజున మనం ఎందుకు చేయకూడదు ఈ ప్రయత్నం అని చెప్పి ఇది ఒక నిష్ణాతులు అయినటువంటి ట్రైనింగ్ ఇవ్వగలిగినటువంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి వీళ్ళకి ట్రైన్ చేసి స్కిల్స్ని, సాఫ్ట్ స్కిల్స్ని, అదేవిధంగా స్పోకెన్ ఇంగ్లీష్ని, వీటిలన్నింటినీ కూడా ఏదైతే ఈ ఉద్యోగానికి అవసరమైనటువంటి అర్హత కలిగినటువంటి అంశాలన్నింటినీ కూడా వాళ్ళ మైండ్లో పెట్టాలనేదే ఈ యొక్క ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ప్రధాన ఉద్దేశం అని చెప్పి మీకు మనవి చేసుకుంటూ ఇప్పుడు పాంప్లెట్ని ఆనంద్ బాబు గారిని రిలీజ్ చేయవలసిందిగా కోరుతాం.
ఇంగ్లీష్ చూపిస్తే నేను తెలుగు ఇంగ్లీష్
నేను తెలుగు చూపిస్తాను, నువ్వు ఇంగ్లీష్ చూపించు, నువ్వు తెలుగు చూపించరా వచ్చి. ఓకే, మీరు చెప్తారా మేము చెప్పాం? Wish you all the best.
వాళ్ళకి మనం చెప్తే వాళ్ళే మనకు చెప్పాలి.
వాళ్ళే మనం చెప్పాలా? రైట్,
వాళ్ళలో కూడా ఉపయోగపడే వాళ్ళు ఉంటారు, ఉపయోగపడే అవకాశం ఉంటుంది.
యా,
ఎందుకు ఏంది ఆలి?
అదా ఆల్ the best మనం చెప్పమంటున్నారు.
ఆహా, అదే కాగితం అవుతుంది.
ఆ.
మన ఐకానిక్ సింబల్.
చంద్రబాబు నాయుడు గారి చిహ్నం.
ఆ.
thank you.
Okay.